నేను ప్రార్థన చేసినప్పుడల్లా నాకు దేవుడు జవాబు ఇస్తున్నప్పుడు ప్రజలు నాతో చెప్తుంటారు, ఫలానా విషయంలో ప్రార్థన చేయమని చెప్పాము, మీరు ప్రార్థన చేశారు, మాకు దేవుడు సహాయం చేశాడు మీరు ప్రార్థన చేసిన విషయంలో అని చెప్తుంటే నాకేమనిపిస్తుంది అంటే, దేవుడా నేను కృతజ్ఞత కలిగి జీవించుటకు సహాయం చేయండి. అంటే నేను ఎలా కృతజ్ఞత కలిగి జీవించగలను? ఆయన నోటి నుంచి వచ్చే ప్రతి మాట విని దాని ప్రకారం నడుచుకుంటే అప్పుడు నేను కృతజ్ఞత చూపించినట్లు. కొంతమంది స్తుతించి ఇక వారి జీవితము ఆయన కల్పించకుండా, ఆయన చెప్పు చేతులు లేకుండా ఒక పాట పాడితే సరిపోతుంది, నాలుగు సార్లు స్తోత్రం హల్లెలూయా అంటే సరిపోతుంది. ఇది ఎలాంటి కృతజ్ఞత? దేవుడు చేసిన మేలుకి చేతులెత్తి స్తోత్రం చెప్పేసి ఇక మిగతా విషయాలన్నీ వదిలేసి ఇష్టానుసారంగా జీవిస్తే కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా నేను ఉంటానా? లేదు. ఆయన మాట ప్రకారం నేను నడుచుకున్నప్పుడే నేను కృతజ్ఞత కలిగిన వ్యక్తిగా ఉంటాను.